హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో నిజంగా చెప్పాలంటే బంగారు లాంటి ఇల్లు ఫ్రెండ్స్. చాలా అందమైన బిల్డింగు. ఈ అందమైన బిల్డింగ్ని అయితే అమ్మకానికి పెట్టారు. ఇది కింద 2 Bhk, పైన 2 Bhk, 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ వావ్ అంటారు ఫ్రెండ్స్, కళ్ళు జిగేలుమనే ఇంటీరియర్ లోపల చేయడం జరిగింది. అంత అందమైన లొకాలిటీ కూడా. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే 40 అడుగుల సిమెంట్ రోడ్డు. అలాగే చూడండి, ఇది కార్ పార్కింగ్ స్పేసు. అలాగే ఆ పిల్లర్ కూడా కింద నుంచి పై వరకు బ్లాక్ గ్రానైట్ వేశారు. ఇక్కడ మోటార్ ఉంది, అంటే 80 అడుగుల మోటార్ ఉంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా మనం ట్యాంక్లోకి ఎక్కించుకోవడానికి ఇంకొక మోటార్ కూడా మెట్ల కింద పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కామన్ బాత్రూమ్ ఒకటి, కింద నుంచి పై వరకు కూడా గ్రానైట్ మెట్లే. అలాగే ఆ మెట్లకి సపోర్ట్గా స్టీల్ ఇచ్చారు కదా, ఆ స్టీల్ కూడా చాలా ఒరిజినల్ స్టీల్. అది స్టీల్లో కొన్ని రకాలు ఉంటాయి, అందులో నెంబర్ 1 స్టీల్ వాడడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా కార్ పార్కింగ్ ఏరియాలో పాల్ సీలింగ్ రకరకాల కలర్స్తో ఉన్న లైటింగ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకోటి ఇది ఎంట్రన్స్ డోర్. ఇది టేక్వుడ్ డోరు. చూడండి, ఒక పెద్ద ఆర్చ్లా కనిపిస్తుంది డోరు, అంత బాగుంది. ఇప్పుడు లోపలికి వచ్చేసాం. ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇది 2 Bhk. TV unit area కూడా ఉంది. అలాగే మనకి ప్రొజెక్టర్ అది పెట్టుకోవడానికి కూడా, అది ఈ వైట్ స్పేస్ అంతా ప్రొజెక్టర్ పెట్టుకోవడానికి ఫ్రెండ్స్. ఇది 165 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. 165 గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, G+1 building. కింద 2 Bhk, పైన 2 Bhk. నా కళ్ళతో చూడడం కంటే మీ కళ్ళతో చూడడానికి రండి ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలో అయితే ఉంది. అలాగే ఈస్ట్ కూడా ఇది ఒక గుమ్మం ఫ్రెండ్స్. ఒక విషయం గమనించాలి, మనకి గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే, అంటే గ్రానైట్ ఫ్రేమ్లు వేయడం జరిగింది. అంతా గ్రానైటే. పైన పాల్ సీలింగ్ కానీ అంతా చాలా బాగుంది. ఇది డబల్ డోరు కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్తాము. ఇది డబల్ డోరు కిచెన్ కూడా ఒకసారి క్లియర్గా మీరు గమనించండి. కిచెన్లో కప్బోర్డ్స్ కూడా చేసేసి ఉన్నాయి. ఇది మాడ్యులర్ కిచెన్ ఫ్రెండ్స్. చూడండి, మంచి యాపిల్ కలర్లో కప్బోర్డ్స్ కనిపిస్తున్నాయి. అలాగే కప్బోర్డ్ మెటీరియల్ కూడా సూపర్గా ఉంది, బ్రాండెడ్ మెటీరియల్. ఇది గ్రానైట్ ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, గిన్నెలు అది కడుక్కోవడానికి గ్రానైట్ అది. చూడండి, వాల్ టైల్స్ కిచెన్లో ఎంత బాగా డిజైన్ ప్లాన్ చేశారో. అలాగే పైన స్టోరేజ్కి కూడా చాలా ఎక్కువ స్టోరేజ్కి కప్బోర్డ్స్ చేసి ఇచ్చారు ఫ్రెండ్స్. కిచెన్ కూడా చాలా పెద్ద స్పేస్తో ఉంది. ఇప్పుడు మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము.
మాస్టర్ బెడ్రూము, ఇది ఎంట్రన్స్ డోర్ ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కి డోర్స్ కూడా మంచి కాస్ట్లీ డోర్స్ వేయడం జరిగింది. చూడండి, బెడ్రూమ్ సైజు క్లియర్గా గమనించుకోండి. చాలా పెద్ద విశాలమైన బెడ్రూమ్ ఇది, చాలా విశాలంగా ఇచ్చారు. అందులోని ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చూడండి, కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి. అలాగే 2 విండోస్ ఈ బెడ్రూమ్కి ఇవ్వడం జరిగింది. విండోస్కి కూడా సేఫ్టీగా అది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకొక విషయం మీరు గమనించాలి, నాలుగు వైపులా మేము వీడియో తీసాము, నాలుగు వైపులా గోడలు వీడియోలు తీసుకొని చూడండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దది. ఇప్పుడు చూసేది బాత్రూము. ఇలాంటి కలర్ఫుల్ లైట్స్ అయ్యి ఈ బెడ్రూమ్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది బాత్రూము, వెస్ట్రన్ బాత్రూము, మంచి సైజ్ ఇచ్చారు. కింద నుంచి పై వరకు కూడా వాల్ టైల్స్, అలాగే బాత్రూంలో కూడా వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. స్నానాలకి షవర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అంతా branded work, brand new house కాబట్టి బ్రాండెడ్ వర్క్, బ్రాండెడ్గా చూపించడం జరిగింది. పైన పాల్ సీలింగ్ చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎంత బాగుందో. మంచి విశాలమైన గది ఇది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దరు కానీ చూడండి, ఇది సెకండ్ బెడ్రూము. దీని సైజ్ కూడా విశాలంగానే ఉంది, పెద్ద బెడ్రూమే ఇది కూడా. దీనికి కూడా కప్బోర్డ్స్, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. స్టోరేజ్కి బాగా ఇచ్చారు ఫ్రెండ్స్ కప్బోర్డ్స్. ఇది కొత్త ఇల్లు కాబట్టి మీరు అస్సలు ఏ ఇబ్బంది పడనవసరం లేదు. ఇది 165 గజాల్లో ఇల్లు కట్టడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి 1,21,00,000 చెప్తున్నారు. 1,21,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి దయచేసి. రేటు మాత్రం తగ్గుతారు ఫ్రెండ్స్. రండి, మీ కళ్ళతో మీరు చూడండి. మీకు ఈ అందమైన ఇంటిని చూస్తున్నంత కొద్దీ చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ ఇల్లు చూస్తే. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. వాల్ టైల్స్ బాత్రూంలో మొత్తం నాలుగు వైపులా వాల్ టైల్స్ వేయడం జరిగింది. బాత్రూంలో కూడా పాల్ సీలింగ్ చేశారు చూడండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. అంటే మనం బయటకు వచ్చేసాం మళ్ళీ. ఇప్పుడు లోపల 2 బెడ్రూమ్లు అటాచ్డ్ బాత్రూమ్, కిచెన్ ఇవన్నీ చూసేసాం కదా. ఇక్కడ నుంచి మీ కళ్ళతో మీరు చూద్దరు కానీ ఫ్రెండ్స్, దయచేసి వచ్చేయండి. పైన ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతాన్ని ఒకసారి మీరు చూడాలి అనేసి అనుకుంటే వచ్చేయండి దయచేసి. సూపర్ ఇల్లు, ఎక్సలెంట్గా ఉంటుంది. రేటు కూడా బాగుంది ఫ్రెండ్స్, ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. ఇప్పటివరకు చూసినందుకు thank you, thank you for watching. ఇంకొక విషయం ఏంటంటే వీడియో మొత్తం చూశారు కదా, ఒక లైక్ చేయండి ప్లీజ్, లైక్.